రాజు ఈ జత యజమానికి పెబ్బేరు పట్టణ కిరాణం అసోసియేషన్ సభ్యులు కూడా ఆ యొక్క చిరు సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు పెబ్బేరు పట్టణ కిరాణం అసోసియేషన్ మెంబర్స్ కూడా ఆ యొక్క చిరు సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
Sai Poojitha Rythu channel అన్న.
Sai bulls
Sai Poojitha Rythu channel, Guntur అన్న. హైదరాబాద్లో జాబ్ చేస్తాను.
నువ్వు పిలిచినట్టు ఉన్నావు నీకు ఎవరికి పిలుస్తాను కానీ ముందు
అన్న ముందు తీసుకున్నాను.
కొంచెం ముందు
ఏం అవసరం లేదు, ఉండాలి బాబు.
రకంగా తంత ఏమి జనది.
బాగున్నావు. మన కరెక్ట్ వస్తుంది నా పేరు మన ఎంతేమో ముందు అవ్వ.
గౌరవ పెద్దలు, ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయుల పెద్దలు, పెబ్బేరు పట్టణ వైన్స్ అసోసియేషన్ మెంబర్స్ ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే ఇరవై వేలు ఉపకరించారు. వారికి వారి కుటుంబానికి కూడా గౌరవ పెద్దలు తేజస్వరెడ్డి గారు, బాలయ్య గారు, కిషోర్ కుమార్ గారు, రాజవర్ధన్ రెడ్డి గారు, ఆర్టీసీ రాము గారు ఎక్కడున్నా ఆ యొక్క చిరు సన్మానంలో పాల్గొనవలసి.